Hi friends, welcome to our channel. కొత్త ఈ శారీస్ వచ్చినాయి చూడండి. ఓకే చూడండి, టిష్యూ పట్టు శారీస్ ఇవి, చాలా బాగుంది. ఈ కలర్ వచ్చి డార్క్ పర్పుల్ కలర్ అన్నమాట. ఇది లైట్ గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చారు శారీ మొత్తం. చూడండి, మోడల్లోనైతే డార్క్ రెడ్ కలర్ కూడా వచ్చింది, బ్లూ కలర్ కూడా వచ్చింది. డిజైన్ చూడండి ఎంత బాగా ఇచ్చారో, లైట్ గోల్డ్ కలర్ ఫినిషింగ్ ఇది. చూడండి, శారీకి ఇలాగా ఇచ్చారన్నమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి డిజైన్లోనే రెడ్ కలర్ వచ్చింది, ఇక్కడ వచ్చేసి నావీ బ్లూ కలర్ వచ్చింది డిజైన్. చూడండి ఎంత బాగుందో శారీ. కింద వచ్చి పెద్ద బార్డర్ ఇచ్చారు డార్క్ ఫినిషింగ్తోని. కింద చూడండి చిన్న బార్డర్ ఇచ్చారు, లైట్ గోల్డ్ ఫినిషింగు. చూడండి పళ్ళు బార్డర్ ఇలా ఇచ్చారు. పళ్ళు బార్డర్ చూడండి చాలా బాగుంది. ఇది పైన వచ్చేసి డిజైన్ చూడండి. ఓకే, బ్లౌజ్ చూడండి, మొత్తం ఇలా డిజైన్ ఇచ్చేసి బుట్టా మోడల్ ఇచ్చారు గోల్డ్ కలర్లోని. ఇక్కడ వచ్చేసి మెరూన్ కలర్ డిజైన్ వచ్చింది, నావీ బ్లూ కలర్ డిజైన్ కూడా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఓకే చూడండి, పైన వచ్చేసి లైట్ గోల్డ్ కలరు బార్డర్ వచ్చింది, చిన్న బార్డర్ ఇచ్చారు. చూడండి శారీ మొత్తం బుట్ట ఇలా వచ్చింది డిజైను. శారీ అయితే చాలా షైనింగ్గా ఉంది, టిష్యూ పట్టు శారీ అన్నమాట. చాలా బాగుంది, కట్టుకుంటే చాలా అఫీషియల్గా ఉంటుంది. డార్క్ పర్పుల్ కలర్ ఇది. చూడండి డిజైన్ ఎంత బాగుందో చూడండి, లుకింగ్ చాలా బాగుంది. ఈ కలర్ చాలా బ్రైట్గా ఉంది. బ్రైట్ కలర్స్ ఇష్టపడిన వాళ్ళకి చాలా బాగుంటుంది, కట్టుకుంటే చాలా అఫీషియల్గా కూడా ఉంటుంది. చూడండి టిష్యూ పట్టు శారీ కలర్ చూడండి చాలా బాగుంది. ఓకే, ఈ శారీ చూడండి, డార్క్ గ్రీన్ కలర్ అనమాట. Dark parrot green colour sari ఇది. బార్డర్ వచ్చేసి చూడండి ఎలా ఇచ్చారో, లైట్ గోల్డ్ ఫినిషింగ్తోని. డిజైన్ చూడండి, ఇక్కడ మెరూన్ కలర్ డిజైన్ ఇచ్చారు, ఇక్కడ నావీ బ్లూ కలర్ డిజైన్ ఇచ్చారు, లైట్ గోల్డ్ ఫినిషింగ్తో పెద్ద బార్డరు. ఇది చూడండి బుట్టా ఇలా ఇచ్చారనమాట శారీ అంతా.
ఓకే చూడండి, పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు, లైట్ గోల్డ్ ఫినిషింగ్ చిన్న బార్డరు. శారీ మొత్తం ఇలాగా బుటా వచ్చింది. లైట్ గోల్డ్ మీద navy blue colour, maroon colour buta వచ్చింది చూడండి శారీ మొత్తం. టిష్యూ పట్టు శారీస్ చాలా బాగున్నాయి, కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్గా ఉంటాయి. బార్డర్ డిజైన్ చూడండి చాలా బాగా ఇచ్చారు. ఓకే పళ్ళు బార్డర్, ఓకే పళ్ళు బార్డర్ డిజైన్ చూడండి ఇలా ఇచ్చారు పళ్ళు బార్డరు. ఓకే బ్లౌజ్ చూడండి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ మీద కూడా బుటా ఇచ్చారు. బుటా లోపల డిజైన్ వచ్చి maroon colour, navy blue colour కూడా ఉంది చూడండి, చాలా బాగుంది. ఓకే చూడండి, పైన చిన్న బార్డరు లైట్ గోల్డ్ ఫినిషింగ్తోని శారీ అంతా ఇలా బుటా వచ్చింది. బుటాలోని వచ్చేసి కలర్ కూడా వచ్చింది, maroon colour, navy blue colour. చూడండి కింద బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చారు. ఓకే ఈ శారీ చూడండి, ఉల్లిపట్టు కలర్ అంటారు కదా అది. ఓకే ఇది చూడండి, ఇది జరీ పట్టు శారీ అన్నమాట. చాలా బాగుంది, షైనింగ్గా మెరుస్తుంది. ఉల్లిపట్టు కలర్ అంటారు కదా ఆ కలర్ అన్నమాట. బార్డర్ చూడండి, డార్క్ ప్యారెట్ గ్రీన్ కలర్ ఇచ్చారు. దీని మీద లైట్ గోల్డ్ ఫినిషింగ్తోని చూడండి ఎంత బాగుందో. ఓకే పైన చూడండి ప్యారెట్ గ్రీన్ కలర్ చిన్న బార్డర్ ఇచ్చారు. దీంట్లో గోల్డ్ కలర్ ఫినిషింగ్ డిజైన్ అన్నమాట, చిన్న బార్డరు చూడండి. శారీ మొత్తం ఇలా గోల్డ్ కలర్ బుటా వస్తుంది, ఉల్లిపొట్టు కలర్ అన్నమాట. శారీ చాలా అఫీషియల్గా ఉంది, ఇది కట్టుకుంటే చాలా బాగుంటుంది, షైనింగ్గా మెరుస్తుంది. బార్డర్ చూడండి డార్క్ ప్యారెట్ గ్రీన్ కలర్ అన్నమాట. పళ్ళు బార్డర్ చూపిస్తున్నా చూడండి ఇప్పుడు. ఓకే పళ్ళు బార్డర్ చూడండి ఇలా ఇచ్చారు. పళ్ళు బార్డర్ డిజైన్ చాలా బాగుంది. గ్రీన్ కలర్ మీద గోల్డ్ కలర్ బుటా ఇచ్చారు, లైట్ గ్రీన్ కలర్ మీద చూడండి. పళ్ళు బార్డర్ డిజైన్ ఇలా ఉంది. బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఓకే బ్లౌజ్ చూడండి, లైట్ ప్యారెట్ గ్రీన్ మీద గోల్డ్ కలర్ బుటా వచ్చింది చూడండి ఎంత బాగుందో. ఇది టిష్యూ పట్టు శారీస్ అన్నారు కదా, ఇవి చాలా మెరుస్తున్నాయి, చాలా బాగున్నాయి.
ఓకే, చూడండి, డార్క్ ప్యారెట్ గ్రీన్ కలర్ మీద గోల్డ్ కలర్ ఫినిషింగ్తో పైన చిన్న బార్డరు. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఉల్లిపొట్టు కలర్ అన్నమాట. గోల్డ్ కలర్ బుట్టా ఇచ్చారు శారీ మొత్తం. చూడండి చూడండి, పెద్ద బుట్ట, పెద్ద బార్డర్ కూడా ఇచ్చారు. శారీ మొత్తం బుట్టా ఇచ్చారు. లైట్ గోల్డ్ ఫినిషింగ్ ఇది. చాలా బాగుంది శారీ. చూడండి ఎంత షైనింగ్గా మెరుస్తుందో శారీ. అసలుకి కట్టుకుంటే చాలా అఫీషియల్ లుక్ వస్తుంది. బార్డర్ కూడా బాగా ఇచ్చారు. ఓకే, చూసారు కదా శారీస్. చూడండి, ఈ కలర్ ఒకటి డార్క్ పర్పుల్ కలర్ శారీ ఇది. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ శారీ. ఇది వచ్చేసి ఉల్లిపొట్టు colour sari. Dark parrot green border వచ్చింది గోల్డ్ కలర్ ఫినిషింగ్తో. చూడండి ఎంత బాగుందో శారీ. కట్టుకుంటే చాలా అఫీషియల్గా ఉంటుంది. ఇది వచ్చేసి జర్రీ పట్టు శారీ అన్నమాట. ఇది చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి చూడండి, ఈ 3 కలర్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో శారీసు. ఇవి వచ్చేసి క్రిస్మస్ ఆఫర్ సేల్లో ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి 550 రూపాయలు పడుతుంది. ఒక్కొక్క చీర వచ్చేసి 550 రూపాయలు పడుతుంది. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, 25th line. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్, కలర్స్ కూడా చూసుకోవచ్చు. ఈ కలెక్షన్స్ ఎలాగున్నాయో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.